Stv news కి స్వాగతం. ఒకవైపు వైరల్ ఫీవర్ మరియు కేసులు ఎక్కువ ఉండడం, మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో వైరల్ ఫీవర్ కేసులు మరింతగా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజు నరసింహ మంగళవారం హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించి తనిఖీ చేశారు. ఈ సమాచారం తెలుసుకున్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వం కార్యదర్శి doctor Krishna, director medical education doctor వాణిలు ఆసుపత్రికి చేరుకున్నారు. సీజనల్ వ్యాధుల కట్టడిలో భాగంగా గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ప్రస్తుతం ఎంతమంది డాక్టర్లు డ్యూటీలో ఉన్నారు, వారి వివరాలు అందించాల్సిందిగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజకుమారి అడిగి తెలుసుకున్నారు. నర్సింగ్ సిబ్బంది, డయాగ్నోస్టిక్, క్లినికల్ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది వివరాల్ని మంత్రి అడిగి తెలుసుకున్నారు. వైరల్ ఫీవర్ కేసులు ఎక్కువ అవుతున్న సమయంలో వైద్యులెవరూ సెలవులు పెట్టకూడదని, విధులకు హాజరై ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన చికిత్స అందించాలని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్తో పాటుగా వైద్యులకు ఆదేశించారు. ఆసుపత్రికి వచ్చే రోగులతో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని సూచించారు.
మెయిన్గా హైదరాబాద్ సరౌండింగ్స్లో చాలా ఇబ్బంది పడుతుంది. సో దానికి ఏం
లోగోలు డౌన్ చేయి తమ్ముడు.
డాక్టర్స్ లేరు అనుకున్నా అంటే చాలా పెద్ద తప్పు పదం అది. లాంగ్ స్టాండింగ్ ఉన్న డాక్టర్స్ ను స్థానచలనం కావాలి, చేసినాం సార్ మీరు మంచిగా చేసిన చెప్పాలి, ఆ మాట చెప్పాలి కదా.
అది మంచిదే సార్, కానీ ఆ ప్లేస్లోకి రాలేదు వేరే వాళ్ళు, ఆ ప్లేస్లోకి వేరే వాళ్ళు రాలేదు
మీరు చెప్పకుండా లేరు అనే మాట కాదు. సంఖ్య తగ్గినది, తక్కువ పడ్డారు, హెచ్ఆర్ పెంచాలి, అట్లీస్ట్ వందకు ఎనభై శాతం అని ఉండాలి, డెబ్బై ఐదు శాతం అని ఉండాలి అనేది ఒక ఆలోచన. ఆ దిశ ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, చర్యలు తీసుకున్నాము.
ఆగండి.
మొన్ననే మీరు చూశారు, కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా అందరి డాక్టర్లని, అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని వీళ్ళందరూ కూడా నియమించినాము. రాబోయే కాలంలో కూడా హెచ్ఆర్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ తర్వాతనే శానిటేషన్, ఈ మూడిటి మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది.
ఓకే,
సార్.
సార్, ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం తొమ్మిది నెలల్లో అని చెప్పి.
ఏం ఆగమ చేయలేదు, దొరలెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరో? దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము దొరజనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎక్కడ పోతుంది దొరజనము?
కార్పొరేట్ హాస్పిటల్
ఆ ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
ఓకే.
సార్, డెంగ్యూ కేసెస్ పెరుగుతున్నా
డైరెక్ట్ పేషెంట్స్ తో కూడా మాట్లాడారు.
డెంగ్యూ పే పెరుగుతున్నా లేదు, తగ్గుతా లేదు.
కూడా దాస్తున్నారని
అట్లనే ఉన్నాయి. ఎప్పుడైనా సీజనల్ డిసీజ్ జాతర జూన్ నుంచి ఇది ఎప్పుడు ఎక్కడ వరకు, దసరా వరకు అమ్మవారి పూజల నుంచి బోనాల పండుగ, వినాయక చవితి, దసరా వరకు ప్రతి సంవత్సరం.
భయ్యా, లోగోలు డౌన్ చేయండి తమ్ముడు, ఫేసే కనపట్లేదు ఏందో.
ఇది కొత్త కాదు. సీజనల్ డిసీజ్ ఉంటాయి.
డెత్స్ అవుతున్నా దాస్తున్నారు అంటున్నారు సార్.
డెత్స్ అయితే ఎవరు దాచారం? ఎందుకు దాచుకుంటాం మేము? తప్పించుకుంటాం ఎందుకు? దాచుకుంటాం ఎందుకు? ఎంత ఇప్పుడు ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ ఎందుకు బంద్? ఎందుకు ఎందుకు ప్రారంభం కాలేదు? ఎంబ్రాలజిస్ట్ ఎందుకు రాలేదు?
లోగోలు ఈవెన్ డౌన్ చేయమ్మా బ్రదర్.
అరే నువ్వు ఎట్లయితే మా దొరతో మాట్లాడాలి, నాతో మాట్లాడతాం ఏంది? పబ్లిక్ మా పబ్లిక్ అది. నా చుట్టాలో, నా అమ్మ దిక్కులో, నా అయ్య దిక్కులో నువ్వేమో దొర దిక్కు మాట్లాడతావేంది?
Sir, I V F sir sir I V F sir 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 ఒక్కటి గాంధీలో ఐవీఎఫ్ రెండు సార్లు మినిస్టర్లు ఇనాగ్రేషన్.
ఇంకెళ్ళిపోండి sir, ఇంకెళ్ళిపోండి, ఉండకండి ఇక్కడ.
నేను చేస్తున్న దామోదర్ రాజనమ్మ చేస్తున్నాడు అంటే నేను ఇక్కడ పుట్టినా నీకు తెలుసా?
సార్, ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం స్పెషల్ ఏం ఎక్కువ ఎక్విప్మెంట్స్ ఏం చేస్తారు మీరు?
ఇక్కడ పుట్టలేను, గాంధీలో పుట్టినా, యశోదల కాదు,
అసలు సార్ ఇరవై ఏళ్ళ నుంచి గాంధీ రిపోర్ట్ సార్, మీరు ఏం చూస్తారు సార్ అని చెప్పి.
అంతే అంతే సార్.
పాత గాంధీలో రైల్వే స్టేషన్ పక్కకు. మరి తెలుసా?